మోపూరు భాస్కర్ నాయుడు గారు రిబ్బన్ కట్ చేసి సభా ప్రాంగణాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అలాగే బొగ్గేరు, అలాగే బీరాపేరు, ఈ మూడు తాకిడి మనకే ఉంది. ఈ మూడు మండలాల్లో కూడా మీ మీ మెన్ని, మీ పోలీస్ స్టేషన్స్ని అలర్ట్ చేయండి. వాళ్ళని దగ్గర పెట్టుకొని అన్ని వెహికల్స్ని కూడా ఇంటాక్ట్లో పెట్టుకొని ఆ వెహికల్స్లు ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా పోవడం, ఒకవేళ స్టేషన్లోనే ఉండి మానిటర్ చేయడం కాదు. ఎమర్జెన్సీ విలేజెస్ మీకు నోటిఫైడ్ అయి ఉన్నాయి. మరియు మనకి నది ఒడ్డును వాగు ఒడ్డును ఉన్న గ్రామాలు మనకు తెలుసు. ఆ విలేజెస్కు పోండి, ఎంఆర్ఓ, ఎస్పీ, మరి ఎస్ఐ, సిఐ టీములను పంపండి, పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది, మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వేర్లగుడిపాడికి బోటు తప్ప ఇంకా మార్గం లేదు మనకి. కాబట్టి మీరు అన్ని బోట్లు ఎక్కడెక్కడ గతంలో మనం బోట్లలో కూడా మనం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి, అక్కడ ఉన్న వాళ్ళకి రోజువారీ సరుకులు అందించడానికి ప్రయత్నం చేశాము. ఆయా ప్రాంతాలన్నీ ఐడెంటిఫైడ్ లిస్ట్ ఉంది. అక్కడ అవసరమైన మేరకు బోట్లు కూడా తెప్పించి డ్రా చేసి ఇక్కడ పెట్టుకోవాలి. కాబట్టి మనం ఈ మూడు ప్రాంతాలు, ఆరు మండలాలు ఈ ఆత్మకూరు నియోజకవర్గం. ఈ మూడు వాగులు నదుల మధ్య ఇది ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖని, రెవెన్యూ శాఖని, మిగిలిన అందరినీ కూడా అవసరమైతే మీరు మన అందరు మండల ఆఫీసర్స్, ఎంపీడీఓస్కి, ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఏ ఊర్లో కూడా కల్తీ మంచినీరు ఉంది, కల్తీ నీళ్లు వస్తున్నాయి బోర్లలో, ఆ బోర్లలో నీళ్లు తాగి మాకు అనారోగ్యం వచ్చిందనే మాట రాకూడదు. అలాగే అన్ని పిహెచ్సిలు, మనకి జీహెచ్జి జీజీహెచ్ ఉంది ఆత్మకూరులో, అలాగే ఇంకా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని హాస్పిటల్ డాక్టర్స్ని అలర్ట్ చేయండి. అవసరమైనటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా హాస్పిటల్లో రెడీగా ఉండాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోమని ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా సూచిస్తూ వచ్చే దినాలు కొంచెం మనం మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్డీఓ, డిఎస్పీ లేకుంటే కలెక్టరు, మంత్రి ఉండారు అనేది కాదు. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. మీకు అవసరమైన కావాల్సిన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది. చిన్నదైనా పెద్దదైనా అది ఎంతదైనా సరే ఈ ప్రభుత్వం అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకి మేలు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. మేము ఉంటామని చెప్పి మరొకసారి మీడియా ద్వారా అన్ని ప్రాంతాల ప్రజలకి ఈ ఛానల్స్ ద్వారా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.